హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలో ఎన్నికల వేళ జగన్ మరి మరికొన్ని కొత్త వరాలు అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే కొత్త వరాలు ఏంటి ఏందని మనం పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. ఏపీలో ఎన్నికల రాజకీయం ఆసక్తికరంగా మారుతుంది. సీట్ల ఖరారు వేళ పార్టీల్లో కొత్త పరిణామాలు తెర మీదకు వస్తున్నాయి. ముఖ్యమంత్రి జగన్ ఇప్పటికే తన పార్టీ అభ్యర్థులను దాదాపు ఖరారు చేశారు. ఒకటి రెండు రోజుల్లోనూ తుది జాబితా ప్రకటనకు సిద్ధమవుతున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చిన హామీలను తొంభై తొమ్మిది శాతం అమలు చేసిన సీఎం జగన్ ఈ ఎన్నికల్లో కొత్త వరాల ప్రకటనకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఇక ఈ ప్రభుత్వం హయాంలో అసెంబ్లీ చివరి సమావేశాలకు రంగం సిద్ధమవుతుంది. ఇక ఏపీలో ఎన్నికల వేళ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు ముహూర్తం ఖరారైంది. భీమిలి సభ ద్వారా ఎన్నికల శంఖారావం పూరించిన జగన్ వచ్చే నెల ఒకటిన ఏలూరు, మూడో తారీఖున అనంతపురంలో సిద్ధం సభల నిర్వహణకు నిర్ణయించారు. ఆ వెంటనే ఫిబ్రవరి ఆరో తేదీ నుంచి అసెంబ్లీ నిర్వహణ దిశగా కసరత్తు చేస్తున్నారు. ఈ నెల ముప్పై ఒకటో తారీఖున జరిగే మంత్రివర్గ సమావేశంలో దీనిపైన తుది నిర్ణయం తీసుకోనున్నారు. ఎన్నికల సమయంలో పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశం పెట్టే వెసులుబాటు ప్రభుత్వానికి ఉండదు. దీంతో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ జూన్ వరకు మూడు నెలలకు సంబంధించి బడ్జెట్ను ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. ఫిబ్రవరి ఒకటిన కేంద్రం ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ను ప్రతిపాదించనుంది. ఇకపోతే ఎన్నికల వరాలు కేంద్రం చేసే ప్రతిపాదనకు అనుగుణంగా ఏపీ ప్రభుత్వం బడ్జెట్కు తుది రూపు ఇవ్వనుంది. ఈ నెల ముప్పై ఒకటో తారీఖున జరిగే మంత్రివర్గ సభ సమావేశంలో ఎన్నికల వరాలకు సంబంధించి కీలక నిర్ణయాలు ఉంటాయని అధికార వైసీపీలో చర్చ సాగుతుంది. అందులో భాగంగా రైతులకు రుణమాఫీ, ఉద్యోగులకు ఐఆర్, మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు వంటి అంశాలపైన నిర్ణయాలు ఉండే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఇక డిఎస్సి నోటిఫికేషన్తో పాటుగా ఉద్యోగుల భర్తీపైన నిర్ణయం ఉంటుందని అధికార వర్గాల్లో ప్రచారం సాగుతుంది. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల సమయంలో ఓటు ఆన్ అకౌంట్ బడ్జెట్ ఆమోదు కోసం మరోసారి మంత్రివర్గం సమావేశం కానుంది. మంత్రివర్గంలో అసెంబ్లీ సమావేశంలోనూ తీసుకునే నిర్ణయాలపైన ప్రస్తుతం చర్చ సాగుతుంది. ఇక జగన్ తన ఐదేళ్ల పాలనలో అమలు చేసిన సంక్షేమం, సామాజిక న్యాయం గురించి చివరి అసెంబ్లీ సమావేశాల్లో వివరించనున్నారు. అదే సమయంలో మరోసారి తాను అధికారంలోకి వస్తే ఏం చేయనుంది ప్రజలకు వివరించే అవకాశం కనిపిస్తుంది. ఇదే సమయంలో రాజ్యసభ ఎన్నికలకు వచ్చే నెల షెడ్యూల్ విడుదల కానుంది. రాజ్యసభ ఎన్నికల ఓటింగ్ కోసం ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చినా సమావేశాలు జరిగే అవకాశం లేదు. దీంతో ముప్పై ఒకటిన మంత్రివర్గ సమావేశం, వచ్చే నెల ఆరవ తేదీ నుంచి జరిగే అసెంబ్లీ సమావేశాల వేదికగా ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు ప్రకటిస్తుందనేది ఆసక్తికరంగా మారుతుంది.